మాదిగ ఆదేశాల మేరకు నేడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనం నందు విలేకరుల సమావేశం ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు సూరిపాక ఉదయకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో జరిగింది. నవంబర్ పదిహేడున చలో ఢిల్లీ కార్యక్రమ కరపత్రాల ఆవిష్కరణ కార్యక్రమం జరగగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు పందిటి అంబేద్కర్ మాదిగ, ఎంఎస్పీ రాష్ట్ర నాయకులు గోచెపాతల వెంకటేశ్వర్లు మాదిగలు పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఎంఎస్పీ సీనియర్ నాయకులు తాళ్లూరు శేషయ్య మాదిగ, దర్శిగుంట శ్రీనివాస్ మాదిగ, వన్నం కృష్ణయ్య మాదిగ, సిద్ధరపు పెంచలయ్య మాదిగ, ఏసుపోగు జయరాజు మాదిగ, కలివేటి మునయ్య మాదిగ, కొండిపాక వెంకటేష్ మాదిగ, మొండెం లక్ష్మయ్య మాదిగ, పాచెల రమణయ్య, మల్లాపు వేడుకొండలు, బక్కా శంకర మాదిగ తదితరులు పాల్గొన్నారు.
సూరిపాక ఉదయకృష్ణ మాదిగ, ఎంఆర్పిఎస్ నెల్లూరు జిల్లా అధ్యక్షులు. ఈ రోజు విలేకరుల సమావేశం ముఖ్య ఉద్దేశం పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఏదైతే సీజే గవాయ్ గారి మీద జరిగిన దాడిని యావత్ సమాజం ఒక మాటగా ప్రశ్నించి ఆగిపోయింది. ఎందుకంటే దళితుడు కాబట్టి సీజే గవాయ్ గారి మీద జరిగిన దాడిని ఒక్కరోజే దాన్ని అందరూ మాట్లాడి అలా ఆగిపోవడం చాలా దుర్మార్గం భావిస్తున్నాం. ఆ దాడి జరిగినా ఇప్పటికి నెల రోజులు అవుతున్నా కూడా ఆ రాకేష్ కిషోర్ ని అరెస్ట్ చేయకపోవడం చాలా దౌర్భాగ్యం, దుర్మార్గం. ఎందుకంటే రాజ్యాంగ వ్యవస్థ మీద రాజ్యాంగం ఎదురుగా ఉండి అక్కడ ఒక తీర్పు ఇచ్చే ఒక న్యాయమూర్తి మీద ఒక జడ్జిగా జడ్జి గారి మీద దాడి చేయడం అనేది చాలా దుర్మార్గం. ఈ ఉన్మాదైన రాకేష్ కిషోర్ ని వెంటనే అరెస్ట్ చేయాలనేది ఎంఆర్పిఎస్ డిమాండ్. అలాగనే చలో ఢిల్లీ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో చలో ఢిల్లీ కార్యక్రమం పిలిపించారు. చలో దళిత ఆత్మగౌరవ ప్రదర్శన ఈ నెల పదిహేడవ తారీఖు నెల్లూరు జిల్లాలో ఉండబడే ఎంఆర్పిఎస్, ఎంఎస్పీ మరియు అనుబంధ సంఘాల ప్రతి ఒక్కరూ చలో ఢిల్లీ కార్యక్రమానికి ఆల్రెడీ సిద్ధంగా ఉన్నాం. ఇంకా వందలాది మంది నెల్లూరు జిల్లా నుంచి తరలిచ్చేదానికి సిద్ధంగా ఉండవ.
జన జై మందకృష్ణ మాదిగ. నేను జానకిమాల, మహాజన సోషలిస్ట్ పార్టీ నెల్లూరు జిల్లా మహిళా ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నాను. ఈ రోజు మనందరం కూడా ప్రపంచవ్యాప్తంగా వినపడుతున్నటువంటి విషయం ఏంటంటే సిజేఐ గవాయ్ గవాయ్ గారి మీద జరిగినటువంటి దాడిని మనందరం కూడా చూస్తున్నాం. ఇది మన నాయకుడు మాన్య శ్రీ మందకృష్ణన్న గారు ఖండించడం జరిగింది. ఈ దాడి అనేది చాలా అత్యంత బాధాకరం. ఎవరైనా స్పందించారా అని అంటే ఎవరు కూడా స్పందించలేదు. మా నాయకుడు మందకృష్ణన్న గారు చలో ఢిల్లీ పిలుపునివ్వడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ఆత్మ గౌరవము ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. దీనికి ఎవరైతే ఆ ఈరోజు దళితుల మీద అత్యాచారాలు మరియు దాడులు ఎక్కువైపోతున్నాయి. ప్రతి చోట ప్రతి నిమిషం ఏదో ఒక చోట ఇటువంటి కార్య ఇటువంటివి దాడులు జరుగుతున్నాయి. వీటిని మనము ఎక్కడికక్కడ ఖండిస్తూ మనం మన ఆత్మ గౌరవాన్ని చాటుకోవాలని అంటే ఎంత దూరమైనా వెళ్ళి మనము ఈ యొక్క కార్యక్రమాలని అడ్డుకొని తగిన బుద్ధి చెప్పాలనేసి మీ అందరికి కూడా నేను పిలుపునిస్తూ, ఎవరైతే ఈ యొక్క దళితులు మరియు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు ప్రతి ఒక్కరూ కూడా దీన్ని స్పందించి ప్రతి ఒక్కరూ కూడా మీ వంతు ధర్మంగా చలో ఢిల్లీకి రావాల్సిందిగా మీ యొక్క పిలుపునివ్వడం జరుగుతుంది. కావున మీ అందరూ కూడా ఈ నెల పదిహేడున చలో ఢిల్లీ కార్యక్రమాన్ని ఇచ్చేసి ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా మీ అందరినీ కూడా కోరుకుంటూ జై భీమ్, జై మహాజన, జై మందకృష్ణ.
నా పేరు పందిటి అంబేద్కర్ మాదిగా, ఎంఎస్పీ నెల్లూరు జిల్లా అధ్యక్షులు. నేడు విలేకరుల సమావేశం ముఖ్య ఉద్దేశం ఈ నెల పదిహేడో తారీఖున నవంబర్ పదిహేడు పదిహేడో తారీఖున చలో ఢిల్లీ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో భాగంగా ఈరోజు విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ విలేకరుల సమావేశంలో చలో ఢిల్లీ కార్యక్రమ కరపత్ర ఆవిష్కరణ చేయడం జరిగింది. ఏదైతే ఈ దేశ అత్యున్నత న్యాయస్థానానికి ప్రధాన న్యాయమూర్తిగా పనిచేస్తున్నటువంటి సిజే గవాయ్ గారిపై రాకేష్ కిషోర్ అనే మతోన్మాది బూట్తో దాడి చేయడం యావత్ భారతదేశాన్ని కలిచివేసింది. ఇలాంటి ఘటనల్ని చేసినటువంటి రాకేష్ కిషోర్ని ఇప్పటి వరకు కూడా అరెస్ట్ చేయకపోవడం, దాదాపు నెల రోజులు అవుతున్నా కూడా ఇప్పటి వరకు కూడా అరెస్ట్ చేయకపోవడం ఈ దేశంలో దళిత గిరిజనులకి రక్షణ కరువు అయిందని దానికి ఇది నిదర్శనమని, ఈ దేశంలో సామాన్య పౌరుడికి ఏ పార్టీ రక్షణ ఉంటుందో సుప్రీంకోర్టు కేంద్రంగా సుప్రీంకోర్టు లోపల జరిగినటువంటి సంఘటనే దీనికి కారణమని, ఇలాంటి ఘటనలు జరిగిన వెంటనే యావత్ భారతదేశంలో ఉన్న మొత్తం ఈ దేశ ప్రధానితో సహా అందరూ ఖండించారు ఖండించారు కానీ ఇప్పటి వరకు కూడా ఆ రాకేష్ కిషోర్ ని ఎందుకు అరెస్ట్ చేయలేదో, ఈ దేశంలో ఎవరిని రక్షిస్తున్నారో, ఈ దేశంలో పాలకులు రాజ్యాంగబద్ధంగా పనిచేస్తున్నారో లేక వాళ్ళు లోపాయికార ఒప్పందంగా పనిచేస్తున్నారో అర్థం కావడం లేదు. ఇప్పటికైనా రాకేష్ కిషోర్ ని తక్షణమే అరెస్ట్ చేయాలని, అతనిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో ఏదైతే ఈ దేశం మొత్తం కదిలించే విధంగా మనిషి మందకృష్ణ మాదిగ గారు ఈ నెల పదిహేడో తారీఖున ఢిల్లీ జంతర్ మంతర్ జరగబోయే దళితుల ఆత్మగౌరవ ప్రదర్శనని దళితుల సత్తా ఏందో ఈ దళిత ఆత్మగౌరవ ప్రదర్శనని జయప్రదం చేయాలని కూడా మేము కోరుతా ఉన్నాం. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా, జై భీమ్, జై పూలే.